మమ్ము ప్రేమించినావు, మా చేయి విడువక మా తోడు నీ ఉంటే చాలు యేసయ్యా. నీ ప్రేమ మాకుంటే చాలు యేసయ్యా, నీ ప్రేమ మాకుంటే చాలు. ప్రకృతియే వికృతమైన అంధకారమే ముందు నడచిన, మా ముందు నడచెదవు యేసయ్యా, మా ముందు నడచెదవు యేసయ్యా. భయమేమి లేదు మాకింక ఇలలో, భయమేమి లేదు మాకింక ఇలలో. మమ్ము ప్రేమించినావు, మా చేయి విడువక మా తోడు నీ ఉంటే చాలు యేసయ్యా. నీ ప్రేమ మాకుంటే చాలు. వ్యాధి బాధలు కృంగదీసిన, కఠిన శ్రమలే ధ్వజములెత్తిన, వ్యాధి బాధలు కృంగతీసిన, కఠిన శ్రమలే ధ్వజములెత్తిన. కల్వరి వైపు మేం చూసేదా, కలువరి వైపే మేం చూసేదా, నా చింత తీర్చవ నా యేసయ్య, మా చింత తీర్చవ మా యేసయ్య. మమ్ము ప్రేమించినావు, మా చేయి విడువక మా తోడు నీ ఉంటే చాలు యేసయ్యా. నీ ప్రేమ మాకుంటే చాలు. విడువను ఎన్నడు ఎడబాయనని అభయమిచ్చిన నా యేసయ్య. విడువను ఎన్నడు ఎడబాయనని అభయమిచ్చిన నా యేసయ్య. శాశ్వతమైనది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ, మా చేయి విడువని మా యేసయ్య, నా చేయి విడువని మా యేసయ్యా. మమ్ము ప్రేమించినావు, మా చేయి విడువక మా తోడు నీవుంటే చాలు యేసయ్యా. నీ ప్రేమ మాకుంటే చాలు.